చేరి వచ్చిన మీకందరికీ యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ బాగుండాలని నా ప్రార్థనలు జ్ఞాపకము చేసుకుంటాను. ఈరోజు ఉపవాస దినాన్ని మీరు జ్ఞాపకము చేసుకొని మీ పనులను వదిలేసి ఒకవేళ వాక్యాన్ని వింటున్నటువంటి వ్యక్తులుగా ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు పరిశుద్ధాత్ముని ద్వారా కొన్ని విషయాలు మీకు తెలియపరచాలి అని మీ ముందుకు రావడం జరిగింది. దేవుని వాక్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈరోజు మన అంశం వచ్చేసి మనసు ఎందుకు బాగలేదు అనే దాని గురించి కొంతసేపు మాట్లాడాలి అని పరిశుద్ధాత్ముడు నాకు తెలియపరిచాడు. కాబట్టి అందులో ఉన్నటువంటి విషయాలను ఈరోజు మీ ముందుకు తీసుకుని వస్తాను. మనసు బాగలేదు అని ఎప్పుడు అనిపిస్తుంది ఒక వ్యక్తికి అంటే, అది కుటుంబ విషయంలోనైనా తీసుకోండి, వ్యాపార విషయంలో అయినా తీసుకోండి, లేదా పనిచేసే చోట, చదువుకుంటున్నటువంటి చోట, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ప్రతి ఒక్క వ్యక్తి సంతోషంగా ఒక్క నిమిషము లేదా ఐదు నిమిషాలు లేదా వాళ్ళకు ఆ యొక్క సందర్భాన్ని బట్టి సంతోషంగా ఉన్నాము అని తెలుస్తుంది. అయితే తర్వాత ఒంటరిగా అయిపోయిన తర్వాత, ఒక్కరిగా ఉన్న తర్వాత ఆ వ్యక్తి ఏ విధంగా అనుకుంటాడంటే, ఎందుకో నా మనసు బాగలేదు. ఎప్పుడైనా విన్నారా? కొన్నిసార్లు భార్య వచ్చి అంటది భర్త దగ్గర, ఎందుకు అండి నా మనసు బాగలేదు అంటది. కొన్నిసార్లు భర్త వెళ్ళి భార్య దగ్గర అంటాడు, ఎందుకోనో నా మనసు బాగలేదు, నన్ను విసిగించొద్దు, కొంతసేపు నన్ను అలా వదిలే అని చెప్తూ ఉంటారండి. అలా భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, వీళ్ళు చెప్పే విషయం ఏంటంటే నా మనసు బాగలేదు. అయితే ప్రశ్న, నీ మనసుకేమైంది? అర్థమైందా? ప్రశ్న, నీ మనసుకేమైంది అంటే నా మనసుకు ఏమైందో నాకు తెలియడం లేదు. ఉన్నారా ఈరోజు మన మధ్య? ఎస్, నా మనసుకు ఏమైందో నాకు తెలియడం లేదు. ఒక అమ్మాయిని చూసినప్పటి నుంచి, ఆ అబ్బాయిని చూసినప్పటి నుంచి, వాళ్ళతో మాట్లాడినప్పటి నుంచి, వాళ్ళతో చాట్ చేస్తున్నప్పటి నుంచి, వాళ్ళను వాళ్ళ దగ్గరకు నేను కలిసినప్పటి నుంచి ఏమవడం లేదంటే నా మనసు ఎందుకో మనసు మనసులో ఉండడం లేదండి అంటూ ఉంటారు కొంతమంది అంటూ ఉంటారు. ఎందుకు మనసు మనసులో ఉండలేకపోతుంది, ఎందుకు మనసు బాధలో ఉంది అంటే, ఈరోజు దేవుడు ఒక వా ఒక మాట ద్వారా మీతో మీకు తెలియపరచాలని ఆశిస్తున్నాడు. కాబట్టి రెండు వాక్యంలో నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. మనసు ఎందుకు బాగాలేదు, దానికి ఆన్సర్ ఇక్కడ ఉంది. ఇక్కడ మూడవ వచనంలో ఏం చూస్తాము అంటే, క్షమించాలి, రెండవ వచనంలో, మూడో అధ్యాయం రెండవ వచనంలో ఏం చూస్తామంటే, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏమంటుంది దేవుని వాక్యం? ఎందుకు మనసు బాగలేదు అంటే ఇక్కడ వాక్యం అంటది, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. ఎందుకు నీ మనసు బాగలేదు అంటే మీరు భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెడుతున్నారు, అందుకే మనసు సరిగా లేదు, అందుకే మనసు సంతోషంగా లేదు. ఎందుకు నా మనసు ఈరోజు ఈరోజు నా మనసులో విచారము, గందరగోళము, ఒక బాధ, నిస్సహాయ స్థితికి ఎందుకు నేను చేరిపోయాను అని ఒకవేళ నీకు నువ్వు ప్రశ్న వేసుకున్నట్లయితే దేవుని జవాబు ఏంటి అంటే, మీరు పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఈరోజు నీ మనసు ఎక్కడుందో తెలుసా? భూ సంబంధమైన వాటి మీద ఉంది. భూ సంబంధమైనటువంటి వాటి మీద అంటే మీకు కనిపించేది మొట్టమొదటిగా ఆడవాళ్ళకైతే సీరియల్ కనిపిస్తుంది, మగవాళ్ళకైతే సినిమా కనిపిస్తుంది. అంటే వీళ్ళ మనసు ఎక్కడ ఉంటదంట? అత్త కోడల మధ్య ఒక సీరియల్ వచ్చిందండి, అది ఏదో మనకు తెలియదు కానీ వీళ్ళిద్దరు కలిసి చూస్తారు ఆ సీరియల్ను. ఎందుకంటే ఆ దాంట్లో కోడలు ఏ విధంగా ఉందో, అత్త ఏ విధంగా ఉందో, కోడలను ఏ విధంగా ఆడుకోవాలో లేదా అత్తను ఏ విధంగా టార్చర్ చేయాలో అనేది ఆ సీరియల్లో ఉంది. కాబట్టి ఈ అత్త కోడలు దేనికి అలవాటు పడ్డారు, వీళ్ళ మనసు దేని మీద ఉందంటే సీరియల్ మీద ఉందండి. ఆ వాస్తవమే కదా, నిజమే కదా. కొంతమంది మనసు దేని మీద ఉంటది అంటే సీరియల్ మీదనో, సినిమాల మీదనో, యాక్టర్స్ మీదనో, లేదా వాళ్లకు ఇష్టమైనటువంటి వ్యక్తుల మీద వాళ్ళ మనసు ఉంటది. ఎప్పుడు నీ మనసు బాధలో ఉంటుందో తెలుసా? ఎప్పుడు నీ మనసు చెడిపోతుందో తెలుసా? ఈ భూ సంబంధమైనటువంటి వాటి మీద మీరు మనసు పెట్టినప్పుడు మనసు పెట్టినప్పుడు అందుకే నీ మనసు ఎప్పుడు కూడా దేవుని పైన పెట్టాలి, నీ మనసు ఎప్పుడు కూడా దేవుని మీద ఉంచాలి అని భక్తుడైనటువంటి దావీదు ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనంలో తెలియపరుస్తాడు. దావీదు రాసినటువంటి కీర్తన ఇరవై ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనంలో మీరు చూస్తే, నా మనస్సు నీ పైనే ఉన్నది.
ఏమంటున్నాడు దావీదు? ఆయన రాజుగా ఉన్నాడు, ఆయన దగ్గర అనేక మంది సైనికులు ఉన్నారు, ఆయనకు అనేక మంది సేవ చేసేవారు ఉన్నారు. రాజ్యంలో రాజుగా ఉన్నాడు, సేవ చేసేవారు, పరిచర్య చేసేవారు, ఆయనకు సైనికులుగా ఉన్నటువంటి వారు, ఆయనను కాపలా కాచుకునేవారు, ఆయనకు ఆయన అడిగినటువంటి సమయంలో ఆతిథ్యాన్ని ఇచ్చేవారు అనేక మంది ఉన్నారు. అయితే ఆయన మనసు ఎవరి మీద ఉందంట? దేవుని మీద ఉంది. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నా మనసు ఎవరి మీద ఉంది? అనవసరంగా మనుషుల మీద నీ మనసు ఉంచి ఎందుకు నువ్వు బాధపడాలి? అనవసరంగా మనుషుల మీద నీ మనసు ఉంచి ఎందుకు నువ్వు దుఃఖించాలి? ఎందుకు నువ్వు ఏడవాలి? ఎందుకు నువ్వు చింతించాలి? ఎందుకు నువ్వు బాధపడాలి? ఎందుకు నువ్వు బాధిస్తున్నావో తెలుసా? ఎందుకు నువ్వు చింతిస్తున్నావో తెలుసా? ఎందుకు నువ్వు అంతగా సతమతమైపోతున్నావో తెలుసా? ఈ రోజు తినడానికి ఉంది, కూర్చోవడానికి ఉంది, పండుకోవడానికి ఉంది, సంపాదించుకోవడానికి ఉంది, ధనం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. అన్ని ఉన్నప్పటికీ కూడా మనసు బాగలేదు అంటే భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు ఉంచుతున్నావు. వాస్తవమేనా? నిజమేనా? భూ సంబంధమైనటువంటి వాటి మీద ఏం చేస్తున్నావు? మనసు ఉంచుతున్నావు. ఈరోజు యవ్వనస్తులను అడిగి చూడండి, ఈ మనసు నిండా ఎవరున్నారు? ఆ అమ్మాయి ఉందిరా నాకు. ఏం చేసింది ఆ అమ్మాయి? కళ్ళలో కూడా అమ్మాయి, ఆ అద్దంలో చూస్తే అమ్మాయే, ఆ నీళ్ళలో చూస్తే అమ్మాయే, తినే దాంట్లో చూస్తే అమ్మాయే, ఆ ఇంకా ఉంటాయి కదండి కొన్ని. ఈరోజు యవ్వనస్తులు వాళ్ళ యొక్క మనస్సు ఎవరిపైన ఉంచుతున్నారు అంటే తమకు నచ్చినటువంటి ఆ స్త్రీల పైన, తమకు నచ్చినటువంటి ఆ తమ తమ తాము ప్రేమించినటువంటి మరి ప్రేమికుల మీద ఏం చేస్తున్నారు వీళ్ళు? మనసును ఉంచగలుగుతున్నారు. ఈరోజు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి బిడ్డలుగా, దేవుణ్ణి సేవిస్తున్నటువంటి బిడ్డలుగా మన మనస్సు దేనిపైన ఉండాలంట? పైనున్న వాటినే వెతకాలి. పైన ఏముంది? దేవుని రాజ్యము, దేవుని రాజ్యము పరలోకము. ఆ దేవుని రాజ్యము పరలోకము పైన ఉంది కాబట్టి వాటి మీద మన మన మనస్సు ఉండాలి, మన మనస్సు ఉండాలి. నేను ఇంకా ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు కాబట్టి నేను వెళ్ళిపోయిన తర్వాత నా దేవుని దగ్గర ఉండగలనా? అంతమంది దేవదూతల మధ్య దేవుణ్ణి స్తుతించగలనా? కొన్ని కోట్ల మంది అక్కడ ఉంటారు కదా, వాళ్ళలో నేను ఒక్కడినై నా ప్రభువును ఆరాధించగలనా? మనస్సు దేనిపైన ఉండాలి? పైన ఉన్న వాటిపైన, పైన ఉన్న వాటిపైన. అందుకే మీరు మరొక్కసారి చూడండి, అదే కొలస్సీయులకు మూడు మొదటి రెండు వచనాలు చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. క్రీస్తుతో కూడా మీరు లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఎక్కడున్నాడు? దేవుడు కుడి పార్శ్వమున వైపు కూర్చొని ఉన్నాడు. కాబట్టి పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎలా అనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. అంటే మన మనస్సు దేనిపైన ఉండాలంట? దేవుని పైన ఉండాలి. ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నా మనసు దేవుని వాక్యం మీద ఉందా? దేవుని ఆలయం మీద ఉందా? దేవుని సన్నిధిలో సన్నిధి మీద నా మనసు ఉందా? లేకుంటే భూ సంబంధమైనటువంటి వాటి మీద నా మనసు ఉందా? ఈరోజు భూ సంబంధమైనటువంటి వాటి మీద మీ మనసు ఉంది కాబట్టి పరిశుద్ధంగా జీవించలేకపోతున్నారండి. భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు ఉంది కాబట్టి ఆధ్యాత్మికంగా దేవుని కొరకు నిలబడలేకపోతున్నారు. ఎందుకు అనేక మంది బలహీనులైపోతున్నారు? ఎందుకు అనేక మంది పడిపోతున్నారు? ఎందుకు అనేక మంది అన్ని వాక్యాలు సందేశాలు విన్నప్పటికీ కూడా తమ జీవితంలో క్రీస్తును ఉండకుండా పాపానికి తావిస్తున్నారు? అంటే భూ సంబంధమైనటువంటి వాటి మీద వీళ్ళు ఏం చేశారంట? మనసుంచారు, మనసుంచారు. ఇది వాస్తవం. అయితే ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు. భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టవద్దు. ఆ బంగారము, పొలము, ఇల్లు, లేదా వివాహము, లేదా సంపాదను, వీటి యందు మీ మనసును పెట్టుకోవద్దు. ఎందుకంటే మత్తా మత్తా రాసినటువంటి సువార్త ఆరో అధ్యాయంలో అక్కడ ముప్పై నుంచి మీరు చదివితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, మొదటిగా మీరు దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి. దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి. ఎవరు వెతుకుతున్నారు దేవుని రాజ్యాన్ని? ఎవరు వెతుకుతున్నారు నీతిని? ఎక్కడ చూసినా నీతి ఉందంటే నీతి లేదండి, అన్యాయాలే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూడండి మీరు భూమి మీద ఎవరైనా చూసుకోండి, నీతి న్యాయము ఈ రోజుల్లో కరువైపోయాయి, కనుమరుగైపోయాయని చాలా మంది అంటూ ఉంటారు. ఎందుకని ఎందుకని అంటే భూ సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టకూడదు.
ఈరోజు అనేక మంది పరిశుద్ధంగా ఎందుకు జీవించలేకపోతున్నారు? అనేక మంది యథార్థంగా ఎందుకు జీవించలేకపోతున్నారు? అనేక మంది దేవునికి దగ్గరగా ఎందుకు జీవించలేకపోతున్నారు అంటే వాళ్ళ మనసంతా కూడా భూ సంబంధమైనటువంటి ఆ వస్తువులు, మనుషులు, వాటితోనే నిండిపోయింది, వాటితోనే పోయింది, వాటితోనే నిండిపోయింది. ఈరోజు మనసులో దేవుని వాక్యం ఉందా లేదా ఉందా లేదా అంటే ఎంతమంది ధైర్యంగా చెప్పగలరండి? వాక్యం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ పలానా వ్యక్తి అయితే నా దగ్గర ఉన్నాడండి, పలానా రాజకీయ నాయకుడైతే నా హృదయంలో ఉన్నాడు, పలానా క్రికెటర్ అయితే నా హృదయంలో ఉన్నాడు, పలానా హీరోయిన్ అయితే నా హృదయంలో ఉంది, పలానా హీరో అయితే నా హృదయంలో ఉన్నాడు, పలానా ఆమె పలానా వ్యక్తి అయితే నా హృదయంలో ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఉందో లేదో మాకు తెలియదు. తెలీదు కాబట్టి నువ్వు భూ సంబంధిగా జీవిస్తున్నావు. తెలీదు కాబట్టి ఎలా జీవిస్తున్నావు? భూ సంబంధమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్నాము. అయితే దేవుడు అంటున్నాడు, మీ మనసు ఎందుకు చెడిపోయింది, మీ మనసు ఎందుకు బాగలేదు అంటే మీరు పైనున్న వాటిని వెతకడం లేదు, కానీ భూ సంబంధమైనటువంటి వాటిలో మనసు పెట్టారు, మనసు పెట్టారు. అలా మీ మనసు ఉండకూడదు అని దావీదు అంటున్నాడు. నేనైతే నా మనసును దేవుని పైనే ఉంచాను. ఈరోజు ఇలాంటి వాళ్ళు కావాలండి సంఘాలలో. ఇలాంటి సేవకులు ఆ తయారవ్వాలి. తమ మనసు ఎవరున్నారు, తమ తలంపుల్లో ఎవరున్నారు, తమ ఆలోచనలో ఎవరున్నారు పరిశీలన చేసుకోవాలి. అవును నిజమే, ఈరోజు నా ఆలోచనలో ఎవరున్నారు, నా తలంపుల్లో ఎవరున్నారు, నా నా యొక్క ఆశలో ఎవరున్నారు, నా మదిలో ఎవరున్నారు, నా కళ్ళ ముందు ఎవరున్నారు? ఏం చేయాలి? ఆలోచన చేయాలి. ఎవరు చేయాలి? ప్రతి ఒక్కరు చేయాలి. ఈరోజు మనసు దేనిపైన ఉంది? భూ సంబంధమైనటువంటి వాటి మీదే ఉంది కదూ. అందుకే ఏం చేస్తున్నావు? అస్తమానము తాగుడికే బానిసవైపోయావు, అస్తమానము తిరుగుడికే బానిసవైపోయావు, అస్తమానము తినడానికే బానిసవైపోయావు. కాబట్టి ఈరోజు లగ్జరర్ గా బ్రతకాలి, లగ్జరర్ గా ఉండాలి అని చెప్పేస్తే ఆ తాగే దాని గురించి, తిరిగే దాని తిరిగే దాని గురించి, పాపము చేసే దాని గురించి ఆలోచన అదే మనసులోనే ఉండిపోయావు. ఎప్పుడు నువ్వు పరిశుద్ధపరచబడతావు? ఎప్పుడు దేవుని కొరకు వాడబడతావు? ఎప్పుడు దేవుని కొరకు కార్యాలు చేతబడతావు? ఎప్పుడు దేవుని కొరకు ఏదైనా కార్యము చెయ్యాలి అని ముందుకెప్పుడు వస్తావు అంటే దేవుని మీద నీ మనసు ఉన్నప్పుడు, నీ మనసు ఉన్నప్పుడు. ఈరోజు లేరా? ఎక్కడుంది మనసు? స్నేహితుల మీద ఉంది. ఎక్కడుంది మనసు? పరాయి వాళ్ళ మీద ఉంది. ఎక్కడుంది మనసు? వాళ్ళకు నచ్చినటువంటి వారి మీద ఉంది మనస్సు. మరి దేవుని మీద ఎందుకు లేదు నీ మనసు? దేవుని పైన ఎందుకు లేదు నీ మనసు? అందుకే చూడండి, యెషయా ఇరవై ఆరో అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటది. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడో వచనము, యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, అర్థమవుతుందా? ఎవరి మనసు దేవునిని ఆనుకొనునో ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎవరిని దేవుడు కాపాడేది? ఎవడు దేవుడు? ఎవరిని దేవుడు రక్షించేది? ఎవరికి దేవుడు సహాయాన్ని అందించేది? అంటే ఇక్కడ స్పష్టంగా ప్రవక్తే ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏమని? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఆనుకోవాలంటే మన మనసు దేవుని పైన ఆనుకోవాలి. మరి ఈరోజు మన మనసు నిజంగా దేవుని పైన ఆనుకొని ఉన్నదా? మనుషుల పైన ఆనుకొని ఉన్నదా? ఎందుకు మనసు బాధగా ఉంది అంటే నీ మనసు దేవుని పైన ఆదుకోలేదు. ఎందుకు ఈరోజు నీ మనసు దుఃఖంతో నిండిపోయిందంటే దేవుని వాక్యాల మీద విశ్వాసం అనేది నువ్వు పెట్టడం లేదు కాబట్టి. అందుకే ఇక్కడ చూస్తాం మనము, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణశాంతి గల వానిగా కాపాడదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. అర్థమైందండి? చాలా మంది అంటూ ఉంటాము, కొన్నిసార్లు అడుగుతూ ఉంటాము, దేవుని మీద నీకు విశ్వాసం ఉందా అంటే, ఆ దేవుని మీద విశ్వాసం ఉందండి. ఎలా చెప్పగలవు దేవుని మీద విశ్వాసం ఉందని అంటే, నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలి, ఆనుకోవాలి. నీ మనసు ఎప్పుడు ఆయన మీద ఆనుకుంటుందో అప్పుడు అప్పుడు విశ్వాసం అనేది ఎక్కువ అవుతుంది. విశ్వాసం అనేది ఏమవుతుంది? ఎక్కువ అవుతుంది. అయితే ఈరోజు ప్రశ్న చేసుకో, నీ మనసు నిజంగా ఆయన మీద ఆనుకుని ఉన్నదా లేదా డబ్బు మీద ఆనుకున్నదా? దేవుని మీద నా మనసు ఆనుకున్నది అని ఎంతమంది మనము నిర్ధారించి మాట్లాడగలమో, తెగించి చెప్పగలమో ఒకసారి పరిశీలన చేసుకోండి. దేవుని వాక్యం అంటది, ఎవడు ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవనిగా కాపాడుతాడంట దేవుడు, కాపాడుతాడంట దేవుడు. ఈరోజు నీకు ఉన్నటువంటి ఆశ, కలిగి ఉన్నటువంటి యొక్క నీ మదిలో ఉన్నటువంటి కోరిక ఏంటంటే, దేవుడు నన్ను కాపాడాలి, దేవుడు నా పిల్లలను కాపాడాలి, దేవుడు నా పనిని కాపాడాలి, దేవుడు నా వ్యాపారాన్ని కాపాడాలి, నా ఉద్యోగాన్ని కాపాడాలి, నాకు ప్రమోషను వచ్చే విధంగా దేవుడు నాకు కాపాడాలి. అనేక సార్లు ఏం చేస్తాము? దేవుడు కాపాడాలి, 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 కాపాడాలి. ఆయన కాపాడతాడండి. ఆయనేమో కీడు చేయడు కానీ, ఆయనేమో నిన్ను ఆ పడిపోయే వ్యక్తిగా చేయడు కానీ, దేవుడు కాపాడతాడు. కానీ ఆయన అంటాడు, నీ మనస్సు దేనిపైన? ఆయన పైన ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆనుకోవాలి. ఆయన పైన ఎప్పుడు నీ మనసు ఆదుకో ఆనుకుంటుందో అప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? పూర్ణ శాంతంతో ఆయన నిన్ను కాపాడతాడంట.
ఎలా కాపాడతాడు? పూర్ణ శాంతముతో, పూర్ణ శాంతంతో ఆయన ఏం చేస్తాడు అంటే నిన్ను కాపాడతాడు. మరి నిన్ను పూర్ణ శాంతంతో ఆయన కాపాడాలి అంటే, నన్ను పూర్ణ శాంతముతో ఆయన కాపాడాలి అంటే ఏం చేయాలి మనము? ఆయన నా మనస్సు ఆయన్ను ఆనుకోవాలి, ఆనుకోవాలి. ఉదాహరణకు ఒకటి చెప్పమంటారా? వయసు అయిపోయినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ వయసు అయిపోయినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు వాళ్ళ శక్తి ఉన్నంత వరకు నడుస్తారు. ఎప్పుడైతే వాళ్ళ శక్తి తగ్గిపోతుందో, ఆ తగ్గిపోయినటువంటి ఆ సమయంలో మీరు గమనించినట్లయితే ఒక స్టిక్ కట్టి పెట్టుకుంటారు, పట్టుకుంటారు. అంటే వాళ్ళ భారాన్నంతా కూడా ఆ కట్టి మీద, ఆ కర్ర మీద ఏం చేస్తారంటే వాళ్ళు వేస్తారు భారాన్నంతా. ఎందుకంటే సపోర్ట్, దానిపైనే నేను ఆధారపడ్డా. కొంతమంది ఆ కాలు లేనటువంటి వాళ్ళను మీరు చూడండి, కాళ్ళు రెండు కాళ్ళు లేనటువంటి వారు, లేదా ఒక కాలు లేనటువంటి వారు, ఏదో ఆ హాస్పిటల్లో లేదా ఏదైనా ప్రమాదం జరిగి కాలు చేతులు పోగొట్టుకున్నటువంటి వారిని చూడండి, వాళ్ళు ఆనుకుంటారు దేనిపైన, ఆ యొక్క చైరు, వీల్ చైరు, లేకపోతే కట్టెనో లేదా మనిషినో వాళ్ళు ఏం చేస్తారంటే ఆనుకుంటారు. ఎందుకంటే అదే మమ్మల్ని నిలబెట్టేది, అదే మాకు ఇప్పుడు సహాయపడేది అని చెప్పేసి వాళ్ళు దానిపైనే ఆధారపడతారు, ఆనుకుంటారు. అయితే దేవుడు అంటాడు, అదేవిధంగా మీరు కూడా ఏం చేయాలంటే ఆనుకోవాలి. ఎవరిని ఆనుకోవాలి? నన్ను ఆనుకోవాలి. అందుకే ఇక్కడ చూసాం, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో, ఆనుకోవాలంట దేవుని పైన. మరి ఎందుకు బాగలేదు నీ మనసు? దేవుణ్ణి పైన నువ్వు ఆనుకోవడం లేదేమో. అర్థమైందా? దేవుని పైన నువ్వు ఆనుకోవడం లేదేమో, నీ మనసు చెడిపోయిందా? ఈరోజు నీ మనస్సు దుఃఖంతో నిండిపోయిందా? ఈరోజు నీ మనసు హీన స్థితికి దిగజారిపోయినటువంటి స్థితిలో అనిపిస్తుందా? అలా ఆలోచనలు చేస్తున్నావా? అలా ఆలోచనలతో నీ మదిలో నీకు శాంతి, సమాధానము, నెమ్మది అనేది లేకుండా చేస్తుందా? అదే దేవుడు అంటాడు. అందుకే ఇక్కడ చూస్తామండి, మరొక మాటను చూద్దాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మీరు చూస్తే, ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము, రోమా ఎనిమిది ఆరులో మీరు చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుందండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము, ఆరో వచనాన్ని ఒకసారి చూద్దాం.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏమంట? ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవమును సమాధానమై ఉన్నది అంటున్నాడు పౌలు. అంటే నీ మనసు దేవునిని ఆనుకున్నప్పుడు ఎలా ఉంటదంట? సమాధానకరంగా ఉంటదంట. ఈరోజు నీ దగ్గర డబ్బులున్నాయి, ఆస్తి ఉంది, పొలము ఉంది, బంగారము ఉంది, నగలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. నీకు అందరున్నప్పటికీ కూడా ఏమి లేదంటే సమాధానము లేదు. వాస్తవమేనా? నిజమేనా? ఈరోజు అన్ని ఉన్నప్పటికీ, అందరూ ఉన్నప్పటికీ సమాధానము లేదు. సమాధానము ఎందుకు లేదు అంటే సమాధానము ఇవ్వగలిగినటువంటి దేవునికి నీ మనస్సును ఇవ్వడం లేదు కాబట్టి. అర్థమైందా? సమాధానము ఇవ్వగలిగినటువంటి దేవునికి, దేవుని పైన నీ మనసు ఆనుకోవడం లేదు కాబట్టి. సమాధానం కావాలనా? సంతోషము కావాలనా? నెమ్మది కావాలనా? ఆనందంగా నీవు జీవించాలనా? అయితే ఏం చేయాలని వాక్యం సెలవిస్తుంది అంటే నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. ఆయన మీద ఆనుకున్నప్పుడు ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. అయితే ఈరోజు కుటుంబంలో ఏమి లేదు? సమాధానము లేదు. భార్యాభర్తల మధ్య ఏమి లేదు? సమాధానము లేదు. కుటుంబంలో పిల్లల నుంచి ఏమి లేదు? సమాధానము లేదు. ఒక కుటుంబంలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా వాళ్ళ కుటుంబాలలో సంతోషము, ఆనందము, సమాధానము లేదు. కారణం ఏంటంటే దేవునిని ఆనుకోవడం లేదు, దేవుని పైన ఆధారపడడం లేదు కాబట్టి సమాధానం లేదు. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటూ నీకు అనిపిస్తున్నట్లయితే నిజమే బ్రదర్, మీరు చెప్పేది వాస్తవమే. ఈరోజు నేను పని చేస్తున్నటువంటి చోట నాకు సమాధానం లేదు, నేను నివాసము చేస్తున్నటువంటి చోట నాకు సమాధానము లేదు, నేను జీవిస్తున్నటువంటి చోట నాకు సమాధానము లేదు. ఎక్కడ చూసిన సమస్యలు, ఎక్కడ చూసిన గొడవలు, ఎక్కడ చూసిన కలహాలు, ఎక్కడ చూసిన విభేదాలు. అయ్యో కాసేపు ఇంట్లో ఉందామన్నా సమాధానం లేదు, బయట ఉందామన్నా సమాధానం లేదు, మొబైల్ పెట్టుకుని ఏదైనా చూద్దామన్నా సమాధానం లేదు, అయ్యో ఎక్కడికైనా వెళ్దామన్నా సమాధానం లేదు. ఎక్కడికి వెళ్ళినా సమస్యలు, ఎక్కడున్నా అనేక ఆలోచనలు. ఈ రోజు మనిషికి సమాధానం అనేది తక్కువైపోయింది, సమాధానం అనేది తగ్గింది. ఎందుకో తెలుసా? దేవునిని ఆనుకోవడం లేదు, దేవుని పైన ఆధారపడడం లేదు కాబట్టి సమాధానం ఏమైపోయిందంట? సమాధానం ఏమైపోయిందంట? మనుషులలో చూడలేకపోతున్నాము.
ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, అయ్యో నా ఇంట్లో సమాధానంగా నేను ఉన్నామండి, మా దాంపత్య జీవితంలో సమాధానం ఉంది, నేను పని చేస్తున్నటువంటి చోట సమాధానం ఉంది? ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు? చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నామంటే మన మనసు భూ సంబంధమైనటువంటి వాటి మీదే దృష్టి పెడుతున్నాం కాబట్టి ఆ చీర కావాలి, ఆ నగలు కావాలి, ఆ డబ్బు కావాలి, ఆ ఇల్లు కావాలి, అలాంటి ఆ అలాంటి వ్యక్తిగా నేనేం చేయాలి? ఆ బ్రతకాలి. కొంతమంది భూ సంబంధమైనటువంటి వ్యక్తులు ఉంటారు కదండి, సంతోషంగా సమాధానంగా ఉన్నాం అనుకుంటారు, కానీ వాళ్ళలో కూడా ఏవో కొన్ని లోపాలు ఉంటాయి, వాళ్ళలో కూడా ఏదో ఒకటి మైనస్ అనేది ఖచ్చితంగా ఉంటది. మరి ఆ మైనస్ ఆ లోపాలు లేకుండా ఉండాలి అంటే ఈరోజు నీ మనసు నా మనసు ఎవరి మీద? దేవునిని ఆనుకోవాలి, దేవునిని ఆనుకోవాలి. మరి మన మనసు దేవునిని ఆనుకోవాలి అని మీరు ఆశపడ్డారా? నీ మనసు దేవుని పైన ఉండాలి. అందుకే భక్తుడు అంటాడు, నానై నేనైతే దేవుని పైన ఆనుకుని ఉన్నాను, నా మనసు దేవుని మీద ఉంది, వాక్యం మీద ఉంది, వాక్యం మీద ఉంది. అందుకే దావీదు గురించి దేవుడు ఏమంటాడు? నా హృదయానుసారుడు అన్నాడండి. దావీదును బట్టి దేవుడు ఏమన్నాడు? నా హృదయానుసారుడు. ఎందుకయ్యా దావీదు దేవుని హృదయానుసారుడు అయ్యాడంటే, దావీదు దావీదుకు తెలుసండి దేవుని మనసు అంటే ఏంటో. దావీదుకు తెలుసు దేవుని మనస్సు, దేవునికి ఏది చేస్తే కోపం వస్తుందో తెలుసు, ఎలా బ్రతికితే కోపం వస్తుందో తెలుసు, ఎలా నడిస్తే కోపం వస్తుందో తెలుసు, ఎలా మాట్లాడితే కోపం వస్తుందో తెలుసు. కాబట్టి దావీదు దేవుడును ఎప్పుడు బాధ పెట్టలేదు, ఒక్క రెండు విషయాల్లో తప్ప. ఆ బత్షెబ అనే విషయము, తర్వాత ఆ తాను కానిష్ కుమారి యొక్క లెక్కలో ఒక యుద్ధంలో కౌంట్ చేస్తాడు మా సైన్యం ఎంత ఉందని. ఆ రెండు విషయాల్లో తప్ప దావీదు జీవితంలో మళ్ళీ పొరపాట్లు కనబడవండి. ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఎన్ని పొరపాట్లు కనబడుతున్నాయో, ఎన్ని పాపాలు కనబడుతున్నాయో, ఎన్ని అపరాధాలు కనబడుతున్నాయో, ఎంతగా దేవునిని అర్థము చేసుకోలేనటువంటి స్థితిలో ఈ రోజు మనం జీవిస్తున్నాము, బ్రతుకుతున్నామంటే మీరు నమ్మగలరా? ఆలోచన చేయండి, ఒకసారి ఒకసారి ఆలోచన చేయండి. నా మనసు దేవుని పైన ఉండాలి, నా ఆలోచనలు దేవుని పైన ఉండాలి, నా కుటుంబము దేవుని పైన ఉండాలి, అంతేగాని మనుషుల పైన కాదండి, మనకు తెలిసిన కనబడినటువంటి వ్యక్తుల పైన కాదండి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ నా మనసు ఎవరి మీద? దేవునిని ఆనుకోవాలి. నీ మనసు బాగుపడాలి అంటే, నువ్వు బాగుపడాలి అంటే, నీ జీవితంలో బాగా అవ్వాలి అంటే ఏం చేయాలి? దేవుని పైన ఆధారపడాలి. దేవుని పైన ఏం చేయాలంట? ఆనుకోవాలి.
దేవుడు దావీదును చూసి అన్నప్పుడు, దావీదు నా హృదయానుసారుడు. మరి దావీదు నా హృదయానుసారుడైతే మనము ఆ దావీదులాగా జీవించాలి. ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని నీకు ప్రశ్న వచ్చినట్లయితే దేవుడు అంటాడు, దావీదును చూసి ఆ రోజు ఏ మాట అయితే చెప్పానో మిమ్మల్ని చూసి కూడా ఈ రోజు దేవుడు ఆ మాట చెప్పగలగాలి, చెప్పగలగాలి. అయ్యో నా కుమార్తె, అయ్యో నా కుమారుడు నా మనసు నెరిగినటువంటి వారు, వాళ్ళు ఎప్పుడు కూడా నేను బా నన్ను బాధ పెట్టే పనులు చేయరు, నన్ను దుఃఖ పెట్టే పనులు చేయరు అని నిన్ను చూసి, మిమ్మల్ని చూసి దేవుడు చెప్పగలగాలి. మరి అలా జీవించుదామా? అలా బ్రతుకుదామా? Let's pray చేద్దామా? పరిశుద్ధుడా, కృపా కనికరం గల మా పరలోకపు తండ్రి, మీ నామను బట్టి మీకు వందనాలు. విశేషంగా ఈరోజు మీ మాటల ద్వారా అనేక విషయాలు తెలియపరిచారు. మనసు ఎందుకు బాగలేదు అంటే భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు ఉంచాం కాబట్టి, పైనున్న వాటి మీద మనసు మేము పెట్టలేకపోతున్నాము, మమ్మల్ని క్షమించండి అని ఎందరైతే ఈ సమయంలో ప్రార్థిస్తున్నారో వాళ్ళందరి ప్రార్థన స్వీకరించి అంగీకరించండి. వాళ్ళు ఏ యొక్క ఉద్దేశాలను బట్టి ఈరోజు ఉపవాస దినముగా తండ్రి నీ నీ యొక్క సన్నిధిలో ప్రభువా ఈ యొక్క సోషల్ మీడియాలో పాల్గొన్నారో అలాంటి వాళ్ళందరినీ దీవించు, ఆశీర్వదించు, బలపరచు, వాళ్ళకు సహాయకుడిగా ఉండు. వాళ్ళు అడుగుతున్న ప్రతిదీ ప్రభువా అది మీకు ఇష్టమైతే అనుగ్రహించండి. వాళ్ళను మీ పాదాల చెంత సమర్పిస్తాము. వాళ్ళ ద్వారా మీరు మహిమ పొందుకోండి. కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి. మీరొక్కరే మహిమ పొందుకోండి. మీ నామం ఒకటే మహిమపరచబడాలి. ఆ విధంగా దీవి దీవించుమని ప్రార్థన నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొని పొందిన్నాం మా తండ్రి, ఆమేన్.